మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. Jaganmohan Reddy గారు ఒక యాక్సిడెంటల్ సీఎం అని చెప్పేసి bandla ganesh గారు ఒక కామెంట్ అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి చేయడం చూస్తున్నాం. అసలు ఏ సందర్భంలో ఈయన కామెంట్ చేశారు, మరి నిజంగా ఆయన యాక్సిడెంటల్ సీఎం ఎలా అయ్యారు? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, bandla ganesh గారు ప్రెస్ మీట్ చూసే ఉంటారు కదా, మరి ఒక యాక్సిడెంటల్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన కామెంట్ చేయడం చూస్తున్నాం. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ముందు ఆయనే కామెంట్ చేశారా?
లేదు, ఒక అడుగుతుంది రిపోర్టర్, అంటే roja గారు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక యాక్సిడెంటల్ సీఎం కదా అన్న వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చాడు.
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు యాక్సిడెంటల్ సీఎం అని bandla ganesh గారు ఎందుకు అన్నారంటే, అంతకుముందు roja గారు రేవంత్ రెడ్డి గారు జాక్పాట్ సీఎం అని అన్నారు ఆవిడ
ఓకే
కదా. జాక్పాట్ సీఎం అనే నేపథ్యంలో ఒక పాత్రికేయురాలు, ఒక మీ మీడియా మిత్రులు ఇలా అడిగారు. అంటే అప్పుడు ఈయన మరి ఆయన రేవంత్ రెడ్డి గారు జాక్పాట్ సీఎం అయితే ఆయన యాక్సిడెంటల్ సీఎం, తండ్రి చనిపోయాక తండ్రి దీంతో అయ్యారు కదా అని ఉద్దేశంలో ఆయన మాట్లాడారు. నేను అదే అంటాను, ఇప్పుడు ఎందుకు బురద జల్లడం జల్లించుకోవడం అంటాను నేను. ఒకవేళ చూపిస్తే మూడు వేలు మన వైపు చూపిస్తున్నాయి కదా.
అవును.
ఇప్పుడు మొన్నటి కూడా ఒక మహిళా అభిమాని జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన అభిమానంతో ఆమె ఆవిని జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని సీతారాములతోనూ పార్వతీ పరమేశ్వరులతోనూ పోల్చి ఆ ట్వీట్లు చేసుకుంటుంటుంది ఆవిడ. చేయొచ్చు, ఆయన దగ్గర మెప్పు కోసమో ఆయన దగ్గర గొప్ప కోసమో చేయొచ్చు, కానీ ఎదుటి వాళ్ళని కించపరిచేలాగా ఆయన దృష్టి మా మీద పడుతుంది అనుకోవడం తప్పు, రాంగ్ వే అని నా అభిప్రాయం. మళ్ళీ రాంగ్ అంటే ఈడో నాకు చెప్పడానికి కూడా అనుకోవచ్చు.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు ఆ మహిళ ఏం చేసిందంటే, షర్మిలా గారు ఉన్నారు కదా, షర్మిలా గారు అనిల్ గారి మొదటి భార్యని టార్చర్ పెట్టారు, ఆవిడ ఇన్ని రోజులు బయటికి రాకుండా చేశారు, ఈవిడ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అయితే కానీ ఆవిడ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకుండా ఈవిడే అడ్డుకున్నారు, నరకం చూపిస్తుంది, ఇవన్నీ అనడం వల్ల ఎవరి కుటుంబ పరువు బయటకు వస్తుంది? షర్మిలా గారు ఇలా అనడం వల్ల షర్మిలా గారు ఎవరు అండతో ఒకవేళ ఒకవేళ టార్చర్ పెట్టారు అనుకుందాం కాసేపు, ఎవరు అండతో పెట్టుంటారు? తండ్రి ముఖ్యమంత్రి అని పెట్టుండాలి, లేదా నా అన్నయ్య ముఖ్యమంత్రి అయినా చెలరైపోయి ఉండాలి. దానివల్ల ఎవరికి నష్టం? మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మీ వరకు మీ జగన్మోహన్ రెడ్డి గారికే అపవాదు కదా. అది ఎందుకు ఆలోచించరు? సో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని మెచ్చుకోవాలా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని కంట్రోల్ చేయొచ్చు కదా. అలాగా roja గారు ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో ఆయన హయాంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఆయన కూడా ఎమ్మెల్యే, ఆయన పక్కన పెడితే నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో పది మంది ఎందుకు మాట్లాడతారు? మిగతా మహిళా మంత్రులు కూడా ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరు మాట్లాడరు ఎందుకు? నూట నలభై మంది ఎమ్మెల్యేలు కూడా ఎందుకు మాట్లాడు? ఈవిడే ఎందుకు మాట్లాడతారు? మళ్ళీ ఈవిడే ఎందుకు ఈవిడ మీద ఎవరైనా ఒక మాట అంటే మళ్ళీ ఎందుకు ఏడుస్తారు?
తప్పు కదా అది. సో ఈవిడేమన్నారు, రేవంత్ రెడ్డి గారు జాక్పాట్ సీఎం అన్నారు. జాక్పాట్ సీఎం చెప్పండి, ఎంత ఇబ్బంది పడ్డాడు?
అవును.
అరెస్ట్ చేశారా? గౌరవంగా ఏమైనా అరెస్ట్ చేశారా? ఆ సీన్ అంతా మనం చూసాం కదా.
ఉమ్.
అప్పుడే ఆయన తొడగొట్టి మీసం మేలేశాడు కదా, నేను ఖచ్చితంగా మరలా తిరిగి వస్తానని ఓటుకు నోటు విషయంలో అనుకున్నట్టుగానే వచ్చాడా?
ఉమ్.
నానా ఇబ్బందులు పడ్డాడా? క్యాన్వాసింగ్ చేశాడా? అన్ని మీటింగ్లు ఆయనే ఏకతాటి మీద నడిపించాడా? కాంగ్రెస్ అంటేనే సీనియర్ నాయకులకి పెట్టింది పేరు. ఎప్పటి నుంచి నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ, అందరూ నాయకులే, అందరూ సీనియర్సే, అందరూ అధిష్టానం నుంచి చెప్పుకొచ్చేవాళ్ళే, ప్రతి ఒక్కరు అక్షింతలు వేసేవారే, ప్రతి ఒక్కరు అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇలా మీటింగ్ పెట్టాలి, అలా మీటింగ్ పెట్టాలి చెప్పేవాళ్ళు. ఎంతమందిని సమన్వయపరుస్తూ ఒక తాటి మీదకి వచ్చి ముఖ్యమంత్రి ఎవరు, అభ్యర్థి ఎవరంటే రేవంత్ రెడ్డి అనిపించుకునేలా చేసుకున్నాడా? లేదా డైరెక్ట్గా ఆయన రాగానే వచ్చేసి ఏమైనా సూట్ కేసు పట్టుకొని వెళ్తే ఆయన ముఖ్యమంత్రిని ప్రకటించారా? కాదు కదా. మరి కష్టం అంతా పోయినట్టే కదా జాక్పాట్ సీఎం అంటే.
ఉమ్.
ఎట్లా మరి? మరి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో కూడా bandla ganesh గారు పంతొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్లో ఉంటుండి కాంగ్రెస్ ఎలాగైనా గెలుస్తుందని నమ్మకంతో నమ్మి కాంగ్రెస్ ఒకవేళ ఓడిపోతే సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకుంటా అని చెప్పి ఆ అపవాదును మోసి అతన్ని హేళన చేస్తే కంట్రోల్ చేసుకొని అన్నీ చేశాడుగా. ఇప్పుడు అందుకు మళ్ళీ కాంగ్రెస్ తరఫున మాట్లాడుతున్నారు. ఇంకెవరు ఎందుకు మాట్లాడట్లేదు? ఉండాలి కదా. ఇప్పుడు అంతమంది ఉంటుండగా రోజా గారు ఎందుకు అనాలి?
అవును.
అంద ఆ మధ్యన కూడా బండారు సత్యనారాయణ గారు అనే వ్యక్తి రోజా గారు గతంలో సినిమా సంబంధించి రకరకాల పాత్రలు చేశారంటే ఇప్పుడు ఏడ్చుకున్నారు మీడియా ముఖంలో. మరి ఎంత దారుణంగా ఎందుకు మీకే ఎందుకు అంటున్నారు ఎంతమంది నాయకులు ఉంటుండగా? ఒక వేలు చూపిస్తే మూడు వేలు మన వైపు చూపిస్తే, మీరు ఒకరిని విమర్శిస్తే అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది.
ఉమ్.
రాదా? వచ్చిందా ఇప్పుడు? మరి ఇది ఎక్కడ ఎటు ఎటు తీసుకెళ్తున్నారు దీన్ని?
అవును.
అంతే కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు కష్టపడకుండా వచ్చేసాడా? కష్టపడ్డాడు, అఫ్ కోర్స్ కేసులు ఎదుర్కొన్నాడు, జైల్లో ఉన్నాడు, ఆయన పాదయాత్ర చేశాడు. ఇప్పుడు మీరు ఇలా స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల, రేవంత్ రెడ్డి గారు జాక్పాట్ సీఎం అని ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడిందంతా పోయిందిగా. సింపుల్గా bandla ganesh గారు యాక్సిడెంట్ సీఎం అన్నారుగా.
ఉమ్.
దీనివల్ల ఎవరికి నష్టం? రోజా గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారికే నష్టం.
అవును.
నోరుంది కదా అని స్టేట్మెంట్ ఇచ్చేసి నాయకుడి కళ్ళల్లో మనం పడాలి, నాయకుడికి మెప్పు పొందాలి అని అంటే, ఇదే అంశం మీద కూడా మధ్యాహ్నం ఒక ఫ్రెండ్తో ఇలాగే మాట్లాడుతుంటే ఆ ఫ్రెండ్ వెంటనే ఉన్నాడు, ఆ మీడియా ఫ్రెండ్ అమ్మాయి, నా మిత్రురాలు, ఏముంది మరి జగన్మోహన్ రెడ్డి గారిలో అదొక క్వాలిఫికేషన్ అంటే కదా సార్, అక్కడ ప్రతిపక్షాలని దుయ్యబడితే తిడితేనే కదా వీళ్ళకి పదవులు అన్నీ వస్తాయంట కదా, మరి మిగతా వాళ్ళందరికీ పదవులు ఎలా వచ్చాయి? బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా విమర్శించారు కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయనకి ఎలా పదవి వచ్చింది? ఆయన ఏం మిగతా పార్టీల మీద దుమ్మెత్తిపోయట్లేదే. ఆయనకే మీట్ పెడితే మామూలుగా మాదే ప్రభుత్వం వస్తుంది, వాళ్ళ మాటలు పట్టించుకోము, వీడేటి అన్నట్టుగా మాట్లాడతారు ఆయన.
ఉమ్.
అంతేగాని డెడ్ ఎండ్కి వెళ్ళి విమర్శించట్లేదు కదా.
అవును.
మరి ఆయనకి రెండేళ్ళు కాకుండా మిగతా రెండేళ్ళు ఇప్పుడు కంటిన్యూస్గా మంత్రి పదవి ఉంచారు కదా.
ఉమ్.
బొత్స గారికి? మిగతా వాళ్ళు ఎవరెవరైతే మీరు అనుకున్న సోకాల్డ్ క్వాలిఫికేషన్ ప్రతిపక్షాన్ని తిడితేనే వీరికి పదవి దక్కుతుంది అనుకుంటే మరి కొడాలి నాని గారికి తీసేశారు, ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇది మంత్రి పదవి తీసేశారు, రోజా గారిని తీసేశారు. సో సారీ రోజా గారికి ఇప్పుడు ఇచ్చారు అనుకుంటా, ముందు ఇవ్వలేదు. అవునా కదా? అదే అంటున్నాను, విచక్షణ కోల్పోవద్దు మాట్లాడేటప్పుడు, అదే రాజకీయం అంటే. కాబట్టి అలాగ మాట్లాడడం వల్ల ఏమొస్తుందని అంటే ఇప్పుడు తిరిగి మళ్ళీ మీ మీదే వచ్చిందిగా. ఆవిడ అది అంటూనే ఆవిడ పెద్ద పులుసు అనే ఏదో పదం కూడా వాడాడు, మీరు చూసారు ప్రెస్ మీట్లో, ఆవిడ పులుసు అని సంబోధించాడు.
అవును.
పులుసు ఏంటి పులుసు చెప్పండి, అది ఏ ఆ పదజాలం ఏంటి? పోనీ bandla ganesh ముందు పులుసు అన్నాడా? ఎందుకు అనాల్సి వచ్చింది ఆయన? మీరు వ్యాఖ్యలు చేయబట్టే కదా. అంతకుముందు కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఛానల్లో ఉండే ఎవరైతే జర్నలిస్ట్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు bandla ganesh గారికి, ఫోన్ లైన్లో రోజా గారు తీసుకున్నారు. ఇద్దరికిద్దరు మాట మాట పెరిగింది. మీరు ఎలాంటి వాళ్ళు ఏం తెలుసు అంటే ఈవిడ వెంటనే నువ్వు దుప్పట్లు పరిచావా, పరుపులు పరిచావా, పళ్ళు రాళ్ళు కొడతాను అని ఏవో మాట్లాడారు ఈవిడ. ఆయన కూడా రైజ్ అయిపోయాడు, వెంటనే లైన్ కట్ చేసి కామప్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇది, అప్పుడు ప్రత్యక్షంగా, ఇప్పుడు పరోక్షంగా. ఎందుకు అలాగా? నేనేమనేది ఏంటంటే మీరు మాట్లాడిన అనడం, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేయడం వల్ల మీరు అక్కడ ప్రభుత్వం కాబట్టి మీరు ఏమైనా మాట్లాడదు, అక్కడ వాళ్ళు ఏమనకపోవచ్చు, ఇక్కడ ప్రభుత్వంతో ఎందుకు మీకు?
అవును.
ఈయన యాక్స్ జాక్పాట్ సీఎం అని మీరు ఎందుకు అనాలి? మీకేంటి ప్రాబ్లం? మీకు మాట్లాడ నచ్చకపోతే ప్లీజ్ అండి, పక్క రాష్ట్రం మనకెందుకు, నో నో కామెంట్ ప్లీజ్, వద్దులేండి అంటే అయిపోయింది కదా. ఎంత గౌరవం ఎంత హుందాగా ఉంటుంది. పోనీ మీరు ఎంత మాట్లాడి ఏదైనప్పుడు రేపొద్దున మీకు ఏదైనా కష్టం వస్తే, మీరు ఒకవేళ ఓడిపోతే మీ నాయకుడు మీకు అండగా నిలబడతాడా? గ్యారంటీ ఉందా? మీ మీరు మిమ్మల్ని గెలిపించిన ఈ ప్రజలు మీకు అండగా ఉంటారా? గ్యారంటీ ఏమైనా ఉందా? పోనీ పదవులు ఏమైనా శాశ్వతమా? దేనికోసం అంటే మిగతా వాళ్ళని చూసి లౌక్యం నేర్చుకోవచ్చు కదా. చాలామంది ఉన్నారు కదా, నూట నలభై నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో యాభై ఒకటి యాభై ఒకటి సీఎం గారు తీస్తే నూట యాభై మంది పది మంది ఎందుకు మాట్లాడుతున్నారు? మిగతా నూట నలభై మంది ఎమ్మెల్యేలు కాదా? వాళ్ళు వైసీపీ నాయకులు కాదా? వాళ్ళందరి పేర్లు కొంతమంది పేర్లువే తెలియవు, ఎందుకని? వాళ్ళు మరి ప్రజలను గెలిపించట్లేదా? అది ఆలోచించుకోవాలి కదా.
అవును.
అంటే నేను బాగా ఫెమిలియర్ అయిపోవాలని ఎంచుకునే దారి ఇదా? అట్లా దానివల్ల ఏమవుతుందంటే ఎటో తీసుకెళ్ళిపోతుంది, దానివల్ల హుందాతనం పోతుంది. వాడు సన్నాసి అంటే వీడు ఎదవ అనడం, వీడు దుర్మార్గుడు అంటే వాడు ఫోర్ ట్వంటీ అనడం, వీళ్ళు సైకో అంటే వాడు ఎగ్గేదో పదం వాడడం, ఇంక మరి అదు అద్దు అదుపు లేదు. ఇంకా బూతులు బూతు పురాణం ఉంది ఇంకా. అంటే అసలు సిల్ల బూతులు ఉంటాయి చూసారా, మనం ఇప్పుడు మాట ఎక్కడైనా మాట్లాడి బీప్ సౌండ్ వేస్తారు, ఇంకొన్ని రోజులు పోతే బీప్ సౌండ్ కూడా ఉండదు, తీసేస్తారు. ఎందుకంటే మాటలు మొత్తం అవే ఉంటే ఇంకేమైనా బీప్ సౌండ్ వేస్తారు వాళ్ళు.